హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక proximity sensor. ఆటోమేషన్ ఇండస్ట్రీలో ఎలక్ట్రానిక్ అప్లికేషన్స్లో మనం చూస్తూనే ఉంటాం. సో ఇది ఎలా ఆపరేట్ అవుతుందంటే, సో దీనికి 12 volts DC supply ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే 12 volts DC supply ఇస్తామో, ఈ ఫేస్ దగ్గర ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ వచ్చినప్పుడు ఈ sensor ఆపరేట్ అయ్యి ఇది బ్లాక్ వైర్ గుండా అవుట్పుట్ సిగ్నల్ అనేది ఇస్తుంది. సో అంటే ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా దగ్గరగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ sensor అనేది ఆపరేట్ అయ్యి అవుట్పుట్ సిగ్నల్ అనేది ఇస్తుంది. సో ఇది దీనికి ఇక్కడ దీనికి మూడు వైర్లు మనం చూడొచ్చు. ఈ మూడు వైర్లు ఒకటి బ్రౌన్ వైర్, ఇంకోటి బ్లూ వైర్, ఇంకోటి బ్లాక్ వైర్. ఈ బ్రౌన్ వైర్ కి ప్లస్ ఇస్తాం, బ్లూ వైర్ కి మైనస్ ఇస్తాం. అంటే 12 volts DC ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ బ్లాక్ వైర్ అనేది అవుట్పుట్ సిగ్నల్ ని ఇస్తుంది. ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ముందుగా దీనికి 12 volts DC supply అయితే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ దగ్గరగా వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఇది ఆపరేట్ అవుతుంది, చూడొచ్చు ఇక్కడ. సో దీని యొక్క కనెక్షన్ డయాగ్రామ్ అనేది ఇక్కడ చూడొచ్చు.